వస్తుందా మరి అట్టిగా వస్తుందా?
లేదు, తలనొప్పి లేచింది, మాట్లాడవశం అయితే లేదు.
కడుపులో తలకాయ వస్తుంది అనుకుంటాను.
అవునా?
ఆ,
ఇంకా మందుల వాడత్తాడు పిలువన్నవా అని మరి నీ రోగం పడగొట్టడా?
పిలువు పిలువు. ఏమో మరి.
తలనొప్పి లేచి సంగు అల్లాడుతూ ఆ మందుల వాని పిలవండే, నా తలనొప్పి రోగి పెడతా మందు పెడతాడు అనంగా
అవను
ఆ,
అవను
మందుల వాడు కాదు మాయల పక్కీరు
అవను
అవను.
మందుల వేషం మీద ఉన్నాడు కాబట్టి ఓ మందులయ్యా మా అమ్మ వెళ్తున్నదిరా
ఆ, ఆ,
అవను
ఆయన చెలికెత్తలు ఎప్పుడు చేయుపారో అక్కడికి చేరుకున్నాను.
ఆహం.
అవను.
ఏమిటమ్మా నీకేమైనా దేవు రోగం?
నాకు ఏం రోగం లేదు కానీ నా తలనొప్పి పోడగొట్టు.
మాయరావు
తలనొప్పి
తలకు నొప్పి, తలకు నొప్పి ఏది తలకాయ నొత్తందా అటు దాడిద నొత్తందా?
నొప్పి నొప్పి తలకాయ అంత నొత్తాంది, కడుపులో తలకాయ నొత్తాంది.
కడుపులో తలకాయ ఉన్నదా?
అవునా? అయినా ఆనాటి రోజుల్లో పక్కిన వాడు ఏమన్నాడు?
ఆ, ఆ. ఏమన్నాడు?
అమ్మా ఇదిగో చిన్న గురిగి, మట్టి గురిగిది, ఈ సారెడు వన్నగా నూనెన్నా నాకు కావాలి, ఈ మట్టి గురిగి సారెడే పడుతుంది అలా, ఈ గురిగి రింపితే నీ తలనొప్పి పొడగొడతా.
ఆ, ఆ,
గింత అంతే ఉంది కదా గురిగి, గింత గురిగి
ఆ.
మట్టి గురిగి.
మట్టి గురిగి గింత ఉన్నది. గింత గురిగిలో రింపనా నిన్నునే?
పోతావు బరాబరే.
ఏ మారింపుతా, అది ఎంతది నా తలనొప్పి అయితే ఓడగొట్టాలి నువ్వు.
అవునా?
ఆ,
నీ తలనొప్పి పొడగొట్టుడు బాధ్యత నాది. ఈ గురిగిలో నూనె గురిగి గురిగి నూనె రింపుడు నీ వంతు.
అవను. ఆ, ఆ,
అంతే.
ఒక్కవేళ నూనె గురిగే రెండి రెండ పోయిందనుకో, నీవే నాకు భార్యవు, నేను నీకు భర్తని.
ఆ. వామ్మో.
వాబో, గీ మందులోని పాలైతే నాకు ఈ గురి గింత అంత లేదా? ఏ రింపుతా పో నేను.
ఆ.
వింటావే మేఘాళ్ళ సంగుదేవి వయ్యారియం,
తందనాన తందనా రాజవందనాన తందనాన
తల నొప్పి రోగి పొడగొట్టుట
దైవరామ
రాజా
నాదొక్క భార్య ఉన్నదమ్మా, నాదొక్క భార్య ఉన్నదమ్మా, గురిగి రింపనీది వద్దు నూనె సంగోది.
తందనాన దైవరామ తందనాన తందనా రాజవందనాన తందనాన.
సంగు
ఆ,
ఆహా
గురిగి నూనె రింపుడు నీ వంతు, నీ రోగం పొడగొట్టుడు నా వంతు అని
ఆ, అవును.
ఆహా
ఎండి బెత్తం చేత బట్టి
ఆ,
ఆహా
ఆ ముప్పై మూడు మంత్రాలు చదివి
ఆ,
అవను
బెత్తమును తల మీద మోపగానే రూపాయి మంద ఉన్న నొప్పి పావుల వంతు వచ్చిందట.
అవును.
అవను.
అవును.
ఎంత వచ్చింది?
ఏ తక్కువ అవుతుంది.
ఆయనతో పూర్తిగా పోవాలంటే ఆయనతో నువ్వు నూనె నింపాలి కదా.
సరే సరే.
నేను ఇక్కడ పోయి ఒక మురళ వాడ చూసుకొని వస్తా. ఇక పలకరాములకు పలకరాములకు అది సబ్బులు పెట్టెలు కావాలంట.
ఏ మా చిన్నాన్న లేడు లేడు లేడు, పోయిండు పోయిండు.
ఎటువేంటి ఆయన చేసిన డిముకలు ఉన్నాయి కదా పాపం.
ఇక అవే ఉన్నాయి.
అయినా మరి అక్కడికి పోతున్నాను నేను,
ఆ,
ఏడికి?
తెలజెప్పి రావద్దా?
ఎవరితోని?
ఆయన కొడుకు మాస్
ఆహా, రానతో చెప్తావా?
మాస్
పో చెప్పురా పో.
అని నేను అనగా ఆ కుమ్మరి వాడకట్టుకు ఎప్పుడు వెళ్ళాను?
అహం. ఆ, అవను.
ఆహా
సంగు గాండ్ల సంగమ్మ
ఆ, ఆ,
అవను
మడివని మారుడు నువ్వులు తీసి ఆ గానుగుల పోసి ఎద్దును కట్టి తింపి
ఆహం.
ఆహా
చక్కటి సోడు నూనె తీశాది.
అవను.
అలాగే సోడిగిల్ల పడుతుందా ఆయన సోడు నూనెలకి కొద్దిగా పోసాది, రెండలే కదా ఇంకింత పోసాది, రెండలే ఇంకింత పోసాది, సోడు నూనె పోసాది.
ఆ ఆ ఆ ఆ ఆ
ఒక్క సుక్క కూడా అడుక్కు కాను వస్తలేదట.
ఆహా
కొంచెడు నువ్వులు పట్టాది, నూనె తీసి పోసాది, అడిగి ఆగపడతలేదు.
అవను. ఆ
అడ్డడు నువ్వులు కాదు, తూమెడు నువ్వులు వడిగ పట్టాది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
గిద్దడు పల్లీలు నువ్వులు కలిపి పట్టి ఎల్లిన నూనెంతా ఆ గురుగులో వస్తే అడుక్కు ఒక సుక్క కూడా కానొస్తలేదు.
ఈ గురికి పాడువాడ చూస్తేనో గింత అంతే కనపడుతుంది. ఆ గురిగిలో ఎంత నూనె పోసినా కంటికి కానత్తలేదు. ఈ గురిగిరికి అడుగు ఇట్లా పొక్కవాడదా మరి?
చూశాది.
లేదు. ఇది మాయ మాయ గురి, మంత్రాల గురి కావచ్చు. ఇది పాడుగారు లేదు.
హాహా, నా బ్రతుకు విటులా అయిపాయ, ఆఖరికి మందుల వాని పాలైతనా
ఆ ఆహా
అని ఎన్ని నువ్వులు పట్టినా ఎన్ని పల్లీలు పట్టినా ఆ గురిగిలో నూనె రెండదాయను,
ఆహా
నా ఆపతి అనే తక్కువైనా అది వాడు వండంత పని అవుతుందా అనుకొని ఆశ్చర్యపోతున్నదట గాళ్ళ సంగుదేవి.
అవను. ఆహా ఆ
మైలా పక్కిరు వాడైనా వాడవాడ తిరిగినాడు, ఆ వాడవాడ తిరిగినాడు, అయ్య వారి మేడ తిరిగినాడు, నా వాళ్ళ కట్టినవి వారి మేడ తిరిగినాడు పకీరు గాళ్ళ సంగు వద్ద కచ్చనే పకీరు.
జ రామ రామ జ రామ రామ జ రామ రామ జ రామ రామ ఓ రామ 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 ఓ రామ బాల రాజనందన ఓ రామ
ఆహా వాడ వాడ తిరిగినాడు, నా వాళ్ళ కట్టినవి వారి వాడ మేడ తిరిగినాడు, నాకు తెలిసి కట్టినవి అయ్యో కుమ్మరొక్క వాడాదని గాళ్ళ ఇంటికి పకీరు రగరాగ వచ్చినాడా పకీరా.
జ రామ రామ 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 ఓ రామ బాల రాజనందన ఓ రామ.
గాళ్ళ వారకచ్చి అమ్మా సంగోది నూనె రింపినవా తల్లి?
ఆ హవన. ఆ గురికి పాడువాడ చూస్తేనో కంటికి గింతే కనబడుతుంది. ఎంత నూనె పోసినా అది రిండుతలే.
అవునా సంగు సంగు
ఆ ఆ అవనా.
నిన్నేమని పిలవాలి ఇప్పుడు?
ఆ సంగే
సంగేనా? సంగు
సంగు అంటే నువ్వు మందులోని సంగు అంటావా?
సంగు
నా అన్నదమ్ములు ఉన్నారు ఏడుగురు మందులోడా?
మా గాండ్ల కులము మందుల వాడా అని పట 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 పళ్ళ కొరికి ఎర్రని గుడ్డ తెల్లని తెల్లని గుడ్డకి ఎర్రని రక్తం తెచ్చి బియ్యమంటి పళ్ళు పట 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 కొరికి ఏ ఏ ఒక గానం తెచ్చి నీ మీద ఎత్తే సంపెద్ద కోపం వస్తున్నారు అన్నదట.
ఆ అవను. ఆ
ఆ సమయమందున
అవను.
ఆ గానుగును తీసి వాడి మీద వేసివని ఎత్తేసివనిగా కొట్టేంత కోపం వస్తున్నదంటే తగలడమనిగా ఆ సంగోజీవనిగా చెయ్యి అస్తం పట్టి లాక్కొని వెళుతున్నాడు పక్కీరు.
ఆహా ఆ ఆహా ఆ అవను
రా, నా గురికి మట్టి గురికి రింపితేనే నీ తలరోగం బోడగొడతానని తలరోగం బోడగొట్టినాను.
ఆ ఆ అవను ఆ ఆ
మట్టి గురికి నువ్వు రింపలేదు కాబట్టి నీవే భార్యవు, నేనే భర్తను. రాణివనిగా తీసుకుని వెళ్తున్నాడు సంగుని.
ఆహా ఆ అవను
గాన్ల వారివనగా తోడబుట్టిన వారు ఏడుగురున్నారు. రే పిల్లవాడా, ఎక్కడికి రాచెరావుతావా?
ఆహా
ఆగమూర మందులవాడ, ఆగమూర మందులవాడ,
రాఘవో దైవ రామ
రే మందులవాడ బాగు,
రామ రాఘవాయ రామ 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 రాఘవాయ రామ రామ
ఆ క్షణమైనాగా నిల్వాని వారా. అదర పోట చదురాబడి చేత, అదర పోట చదురాబడి చేత.
రాఘవో దైవ రామ రామ రాఘవాయ రామ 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 రాఘవాయ రామ రామ.
రే మందుల వాడ, ఆగురా మందుల వాడని అడ్డం తిరిగారు ఏడుగురు గాళ్ళ వాళ్ళు.
ఆహా
ఆహా
ఈ గాళ్ళ వాళ్ళు నాతో యుద్ధం చేసి నన్ను ఓడించేవారా?
అవను ఆ
మాయల పక్కిన ఎండు బెత్తము రాగ బెత్త పట్టినాడట.
అవనా
తందనా తందనా తాన తానే తందన,
తందన తందన తానే తానే తందన
ఎండు బెత్తము చేతావట్టే పగిడి బెత్తము పైకి పెట్టే.
తందన తందన తానే తానే తందన.
ఓం బిస్మిల్లా అన్నాడు.
ఆహా
పగిడి బెత్తం పైకి లేపి ఎండు బెత్తము చేత పట్టి గాండ్ల వాడ మీద ఎప్పుడు మోపినాడు.
ఆ ఆహా అవను
అవను
నల్ల రాళ్ళైపోయినారు.
ఆహా
ఆహా
వారు వినకున్న సేవకులు తెల్లరాళ్ళైపోయినారు.
ఆహా
ఆహం
దైవమా సంగు, ఏరిని అన్నగాళ్ళు, ఏరిని భటులు,
ఆ ఆ అయ్యో నువ్వు మందులో
ఆ
సేవకులు.
నువ్వు మందులో నువ్వేం మాయం చేసినావు?
అవునా, నా గురికి రింపితే
నీ గురికి పాడువాడ ఆ గురికి దేవుండి ఆ గురికి అది నిండా బాయ్.
అవునా
నువ్వు మందులోడ, నువ్వు మాయలో నువ్వు.
అవునా. ఆహా, ఆ సమయకాలంలో
అవను
అవను
ఇతడే నాకు భర్త, ఇతడు నన్ను ఓడించినట్లు లేడు అని చెప్పి అందమైన గాళ్ళ సంగమని మక్క మైసీదు మైరసాల వద్దకు నల్లగట్టి నాగలపురం తీసుకొచ్చినాడయ్యా.
అవను ఆ ఆహా
అవనా
ఆహా
రొట్టెల ఎయ్య లంబడి భూతాలు, సొంగవయ్య సోర భూతాలు, కాళ్ళొత్తు అనగా కొన్ని భూతాలు, చేతులొత్తు కొన్ని భూతాలు, ఏడు కోట్ల ఏ గంతము, మూడు కోట్ల భూగంతము చదివిన పక్కీరు వాడినా గాళ్ళ సంగముని కళ్ళ చూసి నిన్ను కాలు దొక్కి కళ్యాణమాడాలి, ఏలు బట్టి పోలు తిరగాలని కాలు దొక్కి కళ్యాణమాడి ఏలు బట్టి వనిగా పోలు తిరిగి అందమైన మైరసాలలో పట్ట దేవునికి పజొప్పున మాయల పక్కీరు వాడిన గాళ్ళ సంగు మెడలో తాళగట్టినాడయ్యా.
ఆ. ఆహా. ఆ. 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 అవను. ఆహా. ఆహా. అవన. ఆ. ఆ. అవన. అవనవను. ఆహా.
బామా సంగమ్మ బామారా కులుకు మిఠారి ఎంత ఎందమున్నావే, బామారా
అవన.
భవానే కులుకుమిటారి ఎంత ఉన్నావే భవానే కులుకుమిటారి.
కులుకు మిఠారి. యవనంబు సక్కనా యవనంబు సక్కనా నవ్వు కులుకులాడాదనవు యవన.
కనైనా చక్కనైనా లాడదనవు యవన.